అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా అక్షయ తృతీయ పర్వదిన శుభాకాంక్షలు. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియని అక్షయ తృతీయగా పరిగణిస్తారు. ఈ అక్షయ తృతీయ అత్యంత పవిత్రమైన రోజులలో ఒకటిగా చెప్పబడుతుంది. అక్షయ తృతీయ ఎందుకంత ప్రాముఖ్యతని సంతరించుకుందో ఇప్పుడు చూద్దాం. పరశురాముని జన్మదినం ఈరోజే. పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం. కృతయుగం మొదలైనది కూడా అక్షయ తృతీయ రోజే. శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుణ్ణి కలుసుకున్న దినం. వ్యాసమహర్షి మహాభారతాన్ని వినాయకుని సహాయంతో వ్రాయడం మొదలుపెట్టింది కూడా ఇవాళే. సూర్యభగవానుడు వనవాసంలో ఉన్న పాండవులకు అక్షయ పాత్ర ఇచ్చినది అక్షయ తృతీయ రోజే. శివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమింపబడిన దినం కూడా అక్షయ తృతీయ. ఆదిశంకరులు కనకధారాస్తవం చెప్పిన రోజు. అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన దినం. ద్రౌపదిని శ్రీకృష్ణుడు దుశ్శాసనుని బారి నుంచి కాపాడింది ఈ రోజే. ఒరిస్సాలో పూరీ రథయాత్ర సంబరాల కోసం నిర్మించే రథ నిర్మాణం ఇవాళే ప్రారంభిస్తారు. బృందావనంలోని బంకే బిహారీ ఆలయంలో శ్రీకృష్ణుని పాదాలను దర్శించుకునే అవకాశం ఒక్క అక్షయ తృతీయ రోజునే దక్కుతుంది. ఈరోజే సింహాచలం దివ్యక్షేత్రంలో సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం మరియు చందనోత్సవం ప్రారంభమవుతుంది. ఈ రోజున చేసే ఏ శుభకార్యమైనా అత్యంత ఫలితాన్ని, విజయాన్ని ఇస్తుందని నమ్ముతారు. ధన్యవాదములు.